ఇప్పుడు మనం కామన్గా ఈ సీజన్లో మనం చూస్తున్నాము నెంబర్ ఆఫ్ fever కేసెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. సో ఈ fever కేసెస్లో కూడా మనకి బ్రెయిన్ రిలేటెడ్ fever సంబంధించిన టాపిక్ గురించి నేను మీకు ఈరోజు డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. నేను doctor Balaji Vasuri, consultant neurosurgeon, Manvi Hospitals, Vijayawada. Meningitis అంటే మెనింజైటిస్ are meningo encephalitis అంటారండి. దీన్ని మనం తెలుగులో మెదడు వాపు అంటాం. అంటే ఇప్పుడు ఇన్ఫెక్షన్ అనేది మనకి బాడీ నుంచి బ్రెయిన్ కి స్ప్రెడ్ అవటం దాన్ని మనం మెదడు వాపు అంటాం అనమాట. మెదడు వాపు కూడా రెండు రకాలు ఉంటుంది మనకి. ఒకటి మెనింజైటిస్ అంటారు. మెనింజైటిస్ అంటే మనకి మెదడు చుట్టూ ఉన్న పొరలకి ఇన్ఫెక్షన్ పాకటం, దాన్ని మెనింజైటిస్ అంటారు. అదే ఇన్ఫెక్షన్ మనకి మెదడు చుట్టూ ఉన్న పొరల నుంచి మెదడుకి పాకితే దాన్ని ఎన్సెఫలైటిస్ అంటారు. కానీ రెండు పొరలు కానీ మెదడుకి రెండింటికి కానీ ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని మెనింగో ఎన్సెఫలైటిస్ అంటారు అనమాట. ఈ ఇన్ఫెక్షన్ అనేది మనకి మూడు రకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి. మోస్ట్ కామన్ వచ్చేటట్టుకల్లా బ్యాక్టీరియాలో కూడా మెనింగోకోకల్, న్యూమోకోకల్ అని రెండు రకాల బ్యాక్టీరియా, స్ట్రెప్టోకోకల్, ఈ రకాల బ్యాక్టీరియాస్ అనేవి మోర్ కామన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనమాట. అదేవిధంగా వైరల్ ఎన్సెఫలైటిస్ కూడా చాలా మోస్ట్ కామన్. నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్ గా మనం చూస్తే కోవిడ్ లో వచ్చిన వాళ్ళకి ఎక్కువగా మీరు ఉంటారు బ్లాక్ ఫంగస్ అని చెప్పేసి. సో ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇది మెయిన్ గా బ్లాక్ ఫంగస్ అంటే మనకి బ్రెయినే కాకుండా బ్రెయిన్ చుట్టూ స్కల్ బోన్ కి బ్రెయిన్ కి మధ్యలో మనకు కొన్ని సైనసెస్ ఉంటాయి. ఈ సైనసెస్ అంతా కూడా పాకి ఒక్కొక్కసారి మనకి ఏంటంటే ఐబాల్ కూడా ఇన్ఫెక్షన్ వచ్చి ఐబాల్ కూడా తీయాల్సినంత అవసరం కూడా రావచ్చు. సో ఇట్లాంటి సిమ్టమ్స్ మెయిన్ లక్షణాలు ఏముంటాయంటే ఈ మెదడు వాపు వచ్చిన వారికి సివియర్ headache, విపరీతమైన తలనొప్పి, అదేవిధంగా వాంతులు, ప్రొజెక్టైల్ వామిటింగ్స్ అంటారు. ఇది క్యారెక్టరిస్టిక్ ఫ్యూచర్ ఆఫ్ మెనింజైటిస్ అనమాట. వాంతులు ఇమీడియట్ గా వాంతులు అవ్వటము, ఒక్కొక్కసారి వైరల్ మెనింజైటిస్ వీటిల్లో ఏంటంటే పేషెంట్ ఫిట్స్ లాగా రావటము, సీజర్స్ అంటారండి. ఇట్లాంటివన్నీ కూడా మనకి symptoms ఉంటాయి అనమాట. సో ఇట్లాంటి లక్షణాలు ఏమి ఉన్న వాళ్ళని మనం ఇమీడియట్ గా వెంటనే పేషెంట్ మనం ఒకసారి న్యూరాలజిస్ట్ గా న్యూరోసర్జన్ చూపించి మనం దాన్ని డయాగ్నోస్ చేసుకుని ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి పేషెంట్ అనేది కోమాలో కానీ వెంటిలేటర్లో కానీ వెళ్లకుండా మనం దాన్ని అరికట్టుకోవచ్చు. దీనికి ఇప్పుడు రీసెంట్ గా మనకి మెనింగోకోకల్ వ్యాక్సిన్స్ కానీ న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ కానీ వస్తున్నాయండి. ఓన్ పేషెంట్స్ లో ఇది మోస్ట్ కామన్ అనమాట. ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్ అంటే ఎక్కువ స్టెరాయిడ్స్ వాడి కానీ, HIV positive ఉన్న పేషెంట్స్ అంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్న పేషెంట్లలో కూడా ఈ మెనింజైటిస్ అంటే మన బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ అనేది మెదడు పాకటం అనేది మోస్ట్ కామన్ అనమాట. సో ఇలాంటి పేషెంట్స్, మోర్ ప్రోన్ పేషెంట్స్ కి మనం ఇట్లాంటి వ్యాక్సిన్స్ అవి వేసుకుని మెనింజైటిస్ కానీ మెనింగో ఎన్సెఫలైటిస్, మెదడువాపు లాంటివి మనం అరికట్టుకోవచ్చు. Thank you.